నా పేరు లింగంపల్లి మోహన్ రావు, విజయవాడ.
ఎక్కడన్నా మీది? విజయవాడ. ఏం చేస్తుంటారు?
నేను TDP పార్టీ ట్రేడ్ యూనియన్ చూస్తూ ఉంటాను.
ఓకే. అంటే ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో చూస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు ఒక్క వచ్చిన దగ్గర నుంచి కూడా సంక్షేమ పథకాలు అంటూ కూడా అందరికీ అమలు చేస్తున్నాము, ఇళ్ల స్థలాలు ఇచ్చాము, ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసామని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలాంటివి చేయలేకపోయేదని అని చెప్పి కూడా ఒక ప్రశ్నిస్తున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
ఈరోజు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వంద కొంత నమ్మాల్సిన విషయం. ఏదైతే చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టారో ఆ ఇళ్ళకి రంగులు వేసుకుంటా ఉన్నాడు. ఆ రంగులు ముఖ్యమంత్రి ఆయనకి పేరు కూడా ఉంది, కోర్టులు కూడా ముట్టుకాయలు వేసినాయి. కట్టిన ఇల్లు ఇవ్వకుండా కొత్త ఇల్లు ఇస్తా అంటున్నాడు. ఈరోజు ఎక్కడిచ్చాడు? ఈరోజు ఆయన వచ్చి అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు అవుతా ఉంది. నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు అయిన తర్వాత ఎక్కడైనా నాకు ఇల్లు ఇచ్చాడా? జన జనానికి ఇల్లు ఇచ్చా అని చెప్తాడు. గ్రామీణ ప్రాంతం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో కులాలకు మతాలకు అతీతంగా పేదవాళ్ళను ఊరు బయట తీసుకెళ్ళి ఎక్కడ అడవుల్లో కొండల్లో ఇస్తా ఉంటున్నాడు. ముప్పై వేలు డబ్బులు కట్టకపోతే వాళ్ళు డాక్టర్ గ్రూపులు రద్దు చేస్తా ఉన్నాడు. అయినా ఆయన ఇచ్చిన ఇల్లు నిజంగా ఆయన ఇల్లు ఇచ్చిన రమ్మని చర్చికి వెళ్దాం. ఈరోజు నిజంగా ఆయన ఇల్లు ఇస్తానంటే ఈరోజు ఆయన మా పరదాలు కప్పుకొని ఎందుకు ఓపెనింగ్కి వెళ్తున్నాడు? ఆయన ఎందుకు గన్ను మేనలతో పాదయాత్రలు చేస్తా ఉన్నాడు? ఆయన ఎందుకు ఎన్ని చేస్తాడు? ఎందుకు ఆఫీస్లో ఉంటున్నాడు? ఎనిమిది కిలోమీటర్ల హెలికాప్టర్లు ఎందుకు వెళ్తున్నాడు? ఈరోజు మన ఈ మధ్య మనం చూసాం, రాజమండ్రి ఇళ్ళ శంకుస్థాపనకి వెళ్ళాడు. ఇళ్ళ శంకుస్థాపనకి వెళ్ళినాడు. జనాల్లో ఉన్న ముఖ్యమంత్రి జనాలకు అన్నీ చేస్తూ ఉన్నాడు. జనానికి అనేక సంక్షేమ పథకాలు ఇస్తా ఇస్తా ఉన్న ముఖ్యమంత్రి సరదాగా నా ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటే వెళ్ళొచ్చు, అందరికీ చేతులు ఊపుకుంటా. అలాంటి ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వెళ్ళాలంటే అదే మనం గమనించాలి. చంద్ర జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో మనకు అర్థం ఉంది. చంద్రబాబు నాయుడు తేడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి తేడా ఏంటి మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు ఇంకా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు, బీసీలకు వదిలిచ్చాను, వాళ్ళకి అవి చేసి ఏం ఏం చేశాడు? బీసీలకు ఏదైతే ఉందో ఈరోజు మన నిజమే, అసలు బీసీలు మొత్తం ఈరోజు విజయవాడ నగరంలో కానీ రాష్ట్రం మొత్తం అంగన్వాడీలు ధర్నాలు చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. అంగన్వాడీలు మున్సిపల్ కార్మికులు ఉండేది ఎవరు? అగ్రకులాల వాళ్ళు ఉంటారా? ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు. వాళ్ళకి ఇంతవరకు పన్నెండు స్కేలు పెంచుతా అట్లా, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అట్లా, వాళ్ళకి వాళ్ళతో చర్చలకు వెళ్తే మీ పని మినిమం లేదా మేము వార్నింగ్ ఇస్తామండి. ఇది జగన్మోహన్ రెడ్డి వేసే బీసీలకు చేసే న్యాయం, సంక్షేమ పథకాలు ఇచ్చే న్యాయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను కావాలంటాడు, నువ్వు దేనికి కావాలి? నువ్వేంటి అసలు నిజంగా నువ్వు కావాలంటే నువ్వు నువ్వు రోజు బ్రహ్మాండంగా పాదయాత్ర చేశావంటే నువ్వు మీ నాన్న చనిపోగాలని సొంతకాలు పెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో? ఎన్నుపోటు పొడిచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఎన్నుపోటు పొడిచావు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఉంటే అసలు ఆయన అంత్యక్రియల గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే పిలిచి సొంతకాలు పెట్టించుకున్న భారతదేశం మొట్టమొదటి ముఖ్య ముఖ్యమంత్రి కొడుకు ఉంటే జగన్మోహన్ రెడ్డి. పార్టీలు ఎన్నుపోటు పొడిచింది నేర్పిన వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జనం గురించి దెయ్యాలు వేదాలు ఆలోచించని చెప్తే ఎలా ఉంటుంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జనానికి సర్వీస్ చేయట్లేరు, సర్వీస్ రౌడీజం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు మారుస్తూ ఉన్నాడు. నిజంగా ఈరోజు మనం కొన్నిసార్లు బీసీలకి నిజమైన న్యాయం చేస్తుంటే బీసీలు ఎందుకు మారుస్తూ ఉన్నాడు? మంత్రులకి ఎమ్మెల్యేలు వాళ్ళు పనిచేయరంట, వాళ్ళు పని చేస్తుంట. మంత్రులు కూర్చొని ఒక ఎస్సీ మంత్రి మాట్లాడుతుంటే సకల మంత్రి వచ్చి ఆయన ఎందుకు మాట్లాడుతూ ఉంటాడు? ఈ మంత్రి మాట్లాడలేడా? ఈ మంత్రులకు అవకాశం అంటే పెత్తనం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేస్తాం. బీసీ కుటుంబాలంటే ప్రెసిడెంట్లకు ఎన్నికైన ఉన్నారు, జిల్లా పరిషత్ మెంబర్లకు ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, ప్రజాప్రతినిధులకి చాలా మంది ఎన్నికైన. కానీ వీళ్ళు ఎక్కడైనా పెత్తనం చేస్తున్నారు? ఏదైతే అగ్ర కులాల్లో వైసీపీకి చెందిన వాళ్ళనో వాళ్ళే పెత్తనం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంతే తప్ప చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీలకి ఎక్కడ ఒరిగించిందే లేదు. బీసీలను పాతాలకు దొక్కుతున్నాడు, బీసీలను చంపేస్తున్నాడు, బీసీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బీసీల భూములు లాక్కుంటా ఉన్నారు, బీసీల మీద అనేక కేసులు పెడతా ఉన్నారు, ఏలకీలక దంపులు పెడితే ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకని ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ప్రజలందరూ చేతనే అవుతా ఉన్నారు, ప్రజలను ఆలోచిస్తున్నారు. నిజంగా నువ్వు జనానికి సర్వీస్ ఇస్తే నువ్వే ఎందుకు బోర్డులు పెట్టుకుంటావు? నువ్వే మంత్రికి ఎందుకు జగనే నువ్వే కావాలి, నువ్వే నాకన్నా నువ్వే ఖచ్చితంగా జనం రావాలి కదా, తిరుగుబాటు చేయాలి కదా. అయ్యా అన్నా నువ్వు ఉన్నా మాకున్నా అలాంటివి లేదు. ఈరోజు అంగన్వాడీలు చేస్తూ ఉన్నారు, లేకపోతే ఆశాలు చేస్తున్నారు, వీళ్ళ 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 పిల్లలు వచ్చి మా మేనమామ బాగా మా అమ్మకి ఉద్యోగం ఇచ్చాడు అని చెప్పి వీళ్ళందరూ రోడ్లు ఏంటి ఇలా పట్టించుకోండి, ఏదో పై పై మాటలు చెప్తా ఉన్నాం. ఇవన్నీ మాయా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసేది మొత్తం అంబక్కు. జగన్మోహన్ రెడ్డి ప్రజలను మాయ చేసి అహంకారం, కులహంకారంతో, డబ్బు అహంకారంతో, రౌడీజంతో జనాన్ని కొడతం కోసం చూస్తున్నాడు. ఈరోజు ప్రపంచంలోనే ఆన్లైన్ డబ్బులు దొంగ ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆన్లైన్లో ముఖ్యమంత్రి గాతులకి పద్దెనిమిది ఏళ్ళు జైలు చేసి వచ్చి మూడు వందల డెబ్బై ఐదు కోర్టుకు వెళ్లకుండా జనాన్ని మాయ చేసే శక్తి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి. అలాంటి విషయాలతో జనాన్ని మాయ చేస్తున్నాడు తప్ప నిజమైన ప్రేమతో కానీ నిజమైన దాంతో కానీ చేయట్లా. అంగు ఆర్భారతాలతో మాయ చేస్తా ఉన్నాడు, ఇలాంటివి చేస్తున్నాడు తప్ప. అందుకని ఈరోజు చెప్తున్నాం, బీసీలందరం ఏకమవుతున్నాం. బీసీలందరం బీసీలే కాదు, ఏదైతే వెనకబడిన కులంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారో వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని జనాలకు తీసుకెళ్ళి ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడం కోసం ఒక బీసీ కార్యకర్తగా పనిచేస్తామని చెప్తా ఉన్నాం.
అదే అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఊసరవల్లిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఏపీ అప్పులపై రకరకాలుగా అబద్ధాలు చెబుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంక్షేమాలు ఇస్తుంటే అవన్నీ కూడా అప్పులు చేసి ఇస్తున్నాడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నాడు. మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎలా ఇస్తాడు అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి ఏం చెప్తారు అసలు?
ఈరోజు ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితిని ఆలోచించాలి, వాళ్ళు ఆలోచించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన జగన్మోహన్ రెడ్డిని అప్పులు అప్పులుగానే చెప్తాం. ఖచ్చితంగా ఆయనకున్న విజన్ ఆయనకుంటే దేనికైనా విజన్. ఈరోజు మనం చూసాం, చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేస్తే నిజంగా చంద్రబాబు నాయుడు అవసరం వెళ్ళైతే ప్రపంచ దేశాలు ఎలా మద్దతు వస్తుంది? నిన్ను అరెస్ట్ చేస్తే ఎందుకు మద్దతు రాలా? నీ అరెస్ట్ చేస్తే నీ కుటుంబం నుంచి నీ చెల్లె వచ్చి పోరాటం చేసిన జనం ఎక్కడ పోరాటం చేయాలి? అలాంటి చెల్లిని ఎన్నుపోటు పొడిచాక జగనాన్ని వదిలిన బాణం అని ఆమె పోరాటం చేస్తే ఆమెను అణగదొక్కాక ఈరోజు మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు ఆర్థికంగా ఇబ్బంది పెడితే నువ్వేం చేస్తున్నావు? ఈరోజు నువ్వు చేసేది మొత్తం అప్పులు. జనాంగ చేయాల్సిన సర్వీస్ చేయట్లేదు. ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, రైల్వేను కాపాడాలి, బీఎస్ఎన్ఎల్ కాపాడాలి, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని బ్యాక్ కావాలి, కొత్త కొత్త పరిశ్రమలు రావాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే కొత్త కొత్త పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి. ఈరోజు గుంటూరు జిల్లాలో అమర్రాజ ఫ్యాక్టరీతో బయటికి వెళ్ళిపోయింది. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడే ఇది లేదు. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడు, రైల్వే ప్రైవేటీకరణ మాట్లాడు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పోతుంటే దాని గురించి మాట్లాడకుండా ఓసరం వెళ్ళాను ఇంకో ఓసరం ఒక మాట ఉంది, సామెత ఉంది, నిన్ను ఒక్కసారి అంటే పచ్చాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం అలా ఉంది తప్ప జనం గురించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పట్టించుకోవట్లా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తులు, జనాన్ని ఆ టైప్లో మభ్యర్థం కోసం చేస్తున్నాడు. నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు జనాన్ని తీసుకుని, నువ్వు ఇచ్చిన సంక్షేమ పథకాలే నేను బంగాళాల ఖాతాలో కాస్తాయి. నువ్వు సంక్షేమ పథకాలు అంటే పెరిగిన ఉప్పు గురించి మాట్లాడలా, పెరిగిన చింతపండు గురించి మాట్లాడలా, పెరిగిన పామాయిల్ గురించి మాట్లాడాల, పెరిగిన కరెంట్ ఛార్జ్ గురించి, చెత్త పన్ను గురించి మాట్లాడలా, లేకపోతే కార్లు బైకుల మీద పెరుగుతున్న వాటి గురించి మాట్లాడలా, కరెంట్ ఛార్జ్ ఇవన్నీ మాట్లాడుతున్నా, ఇవన్నీ చెప్తా ఉన్నావు. ఖచ్చితంగా ఇవన్నీ నిన్ను బంగాళాఖాతంలో దొరికితే ఖచ్చితంగా నువ్వు జనమే భారాలు వేస్తా ఉన్నావు.
అదే అంటే ఇక్కడ రాజధాని అంశంలో కూడా వైజాగ్లో రాజధాని పెడతాను ఈరోజు అని చెప్పి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మొండి పట్టుగా ఉంది. ఈ కోర్టులు ఎన్ని తీర్పులు ఇచ్చినా సరే మరి దాన్ని ఎలా చూస్తారు అసలు?
ఈరోజు మూడు రాజధానులు అనేది అంబక్కు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన చేయాలంటే ఏదో కాజు కావాలి, దాని చుట్టూ చర్చించాలి. దాని చుట్టూ చర్చించడం కోసం ఆ రోజు అరవై మంది ఉన్నారుగా, ఒకరోజు దీక్షలు చేసేవాడికి అధికారంలో అవుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళు ఎకరాలు కావాలి రాజధాని అసెంబ్లీలో చెప్పాడుగా, ఆ రోజు ఒకరోజు కూడా దీక్ష చేయలేదే, అసెంబ్లీ రాజధాని వద్దు మూడు రాజధానులు. ఖచ్చితంగా ఆయన ఏంటంటే రాజ్ జనాన్ని మాయ చేయడం కోసం రాజధాని వంకతో ఎక్కడ రాజధాని కట్టకుండా కాలయాపన చేయడం కోసం మూడు రాజధానులు విషయం తెస్తున్నారు తప్ప ఎక్కడండి. ఈరోజు మనం చెప్తా ఉన్నాం రాజధాని ఎక్కడ నిర్మించాలి, మూడు మూడు జిల్లాల్లో ఆయన ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, కోట్ల ఆక్రమణలు ఆక్రమించుకున్నాడు. మనీ మధ్య ఏదో బంగ్లా కోసం ఆయా వాళ్ళ మిస్సెస్ కూడా అడిగిందని వాళ్ళని బెదిరించారని చర్చ ఉంది, తర్వాత వాళ్ళు వచ్చి కాదని చెప్పాడు. అందుకని ఇదంతా అంబక్కు తప్ప జనాన్ని పక్కదారి పట్టి తప్ప ఖచ్చితంగా రాజధాని కడితే నిర్మాణం కాదు. మూడు రాష్ట్రాల్లో మూడు జిల్లాల రాజధాని మూడు జ ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఉందో ఆంధ్ర రాష్ట్రంలో పేదరికానికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే మెరుగుపడతాయి తప్ప కొత్తగా పెద్ద పెద్ద బంగ్లాలు వస్తానో పెద్ద పెద్ద రోడ్లు ఏందో ఖచ్చితంగా ఏదో నిరుద్యోగం నిర్మూలించాలి, ఉపాధి పథకాలు తెసుకోవాలి, ప్రభు ప్రభు ప్రభుత్వ రంగాన్ని బలపరచాలి తప్ప ఇలాంటి వాగ్దానాలు అమలు అయ్యే జరగదు. రాజధాని మాట అబద్ధం, జనాన్ని మాయ చేయటం కోసం, జనాన్ని మభ్య పెడతాం కోసం, జనాల మధ్య దంపుడు పెడతాం కోసం తప్ప చేసింది తప్ప జనమే ప్రేమ అయితే జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు.
సరే, అంటే ఇక్కడ పొత్తులతో వెళ్తున్నారు ఈసారి ఎన్నికలకి జనసేన తెలుగుదేశం పార్టీ. దాదాపు కుట్రపూరిత రాజకీయాలు చేయడానికి పెత్తందారులాగా ఏకమయ్యారు ఈరోజు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ప్రజల పక్షాన పోరాడుతున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటున్నారు, దానికి ఏమంటారు?
ఈరోజు అసలు వాస్తవంగా దేయాల వేదొచ్చండి. ఈరోజు రాజకీయంలో ఎవరైనా ఎవరితోనే వెళ్ళొచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రే రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళండి. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి కొత్త కొత్త చిన్న పార్టీలు పెట్టిస్తున్నానని జరుగుతూ ఉన్నాయి, కొంచెం కులాల మతాలను తీసుకొచ్చి వాళ్ళతో కూడా పార్టీలు పెట్టిందని జరుగుతున్నాయి. ఈరోజు వెళ్తే తప్పింది, రాజ్యాంగంలో రాసిన హక్కు ఉంది. నిజమే, నీ మగోడి సింహం అంటున్నావు, నీకెందుకు వాళ్ళ గురించి చర్చ ఎందుకు, అసలు వదిలిపెట్టు. జనసేన TDP లేదా జ బీజేపీ వీళ్ళందరూ కలిసి వెళ్ళొచ్చు. నీకు నీకు డేరు ఉన్నాడు వాళ్ళ గురించి చర్చ, నువ్వు భయపడుతున్నావు కనుక పదికి పచ్చాలు వాళ్ళని డెవలప్ చేస్తా ఉన్నావు. నీకు భయం ఉంది కనుక ఇవన్నీలో భయపడేవు కనుక నువ్వు ఓడిపోతాను డౌట్ వస్తుంది కనుక వాళ్ళని గుర్తు చేస్తా ఉన్నావు. నిజం, ఎస్, నువ్వు నీకు బలం ఉంది, వన్ థర్డ్ మెజార్టీ వస్తుంది. వన్ థర్డ్ మెజార్టీ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు కలిసి పోటీ చేస్తే నీకెందుకండి? నువ్వు పిరికోడు కనుక వాళ్ళని పది పది బండ్లు ఎత్తావు, నువ్వు పిరికోడు కనుక నీ మంత్రులు చెప్తాడు, పిరికోడు కనుక నీ వాళ్ళు పెరసనం చేస్తారు. ఎస్ నిజమే, కలిసి వెళ్తారండి.
కలిసినప్పుడు దమ్ము డేరు ఉన్నోడు నువ్వు పోటీ చేయి, నీకు దమ్ము లేదు డేరు లేదు. ఈ లెక్క జనాన్ని తప్పుడు జావాలు పెట్టి విధంగా చేస్తాం. ఈరోజు మనం చూస్తాను, నాకు నలభై సంవత్సరాలు చిల్లర వచ్చినాయి. ఈరోజు భారతదేశంలో ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో అంటే రాజకీయాలు చండాలంగా లేవు. ఈరోజు ఒక మంత్రి వచ్చి చండాలంగా మాట్లాడతాడు, మంత్రి వచ్చి బూతులు తిడతాడు, మేము మినిస్టర్ నోటి కూర్చొని మాట్లాడతాడు. పేదవాళ్ళకి ఎక్కడ సెక్యూరిటీ లేదు. ఈరోజు పోలీస్ స్టేషన్లోకి వెళ్తే ఏం జరుగుతుందో. అందుకని ఈరోజు మొత్తం రా చంద్ర జగన్మోహన్ రెడ్డి అహంకార పూర్వకమైన పాలన తప్ప జనానికి ప్రేమైన పాలన లేదు. ఖచ్చితంగా ఇదంతా మాయ. ఖచ్చితంగా కలిసి నిజంగా ఆయనకు దమ్ము డేరుంటే వీటి గురించి అసలు జగన్మోహన్ రెడ్డి దమ్ము డేరుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇంకా పది పార్టీలతో పోటీ చేస్తాం. ఈయనకెందుకండి, ఈయన పిరికోడు కనుక భయత్తులు ఇంకా వీళ్ళ మీద ఉంటారు. అందుకని ఖచ్చితంగా ఖచ్చితంగా రాజ్యాంగంలో కల్పించినాకు అందరూ ఎవరెవరితో కలిసి వెళ్తారు, కలిసి వెళ్ళే అవకాశం ఉంది. పిరికోడు కనుక పాతిక పది మాటలు అంటున్నాడు.